మరి అలనాటి ముచ్చల కొలనాటి కోల చెబుతున్నాడు కథలు మరి ఎట్లా ఉన్నాయమ్మా? మరి అలనాటి కథలు ఇలనాటి ఎదలు ఇలనాటి కథలు ఇలనాటి ఎదలు అన్నారమ్మా. దేవతనాటి పురాణ మరి ఎట్లా ఉన్నది? రాముడ రామన్న రామ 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 ఎండుకొండ పగడి కొండ రామ రామ అయ్యవాడు
శంకరుడే రామ రామ
శంకరోని వారి రామ రామ.
రామ రామ
అయ్యో అమ్మవారు పార్వతి
రామ రామ
పార్వతి కన్నా బిడ్డ రామ రామ. మరి ఎన్ని కొండ బయట కొండ ఏలవాడు లోకాల శంకరుడు శంకరి భార్య పార్వతీదేవి పార్వతి కన్నా బిడ్డ పంచకర్యాలు కనుక ఎల్లమ్మ నీకు శరణు చెప్తున్నమ్మా. అయ్యో రాముడాన రామ
రామ రామ
అయ్యో నిత్యగిరి రఘురామేరే
రామ రామ
రాజ్యాన రాజులెవరే రామ రామ. అయ్యో దేశాన
దొరాలే వరే రామ రామ
మరి నిత్యగిరి నగర రాజ్యాన రాజు నిత్యగిరి మహారాజు నిత్యగిరి మహారాజు మరి అమ్మవారు కంసుదేవినైనా. అయ్యో అమ్మవారు కంసుదేవి
రామ రామ
అరవై ఆరు రాజ్యంలో వాళ్ళకున్నారా. అయ్యో డెబ్బై ఏడు దేశములో
వాళ్ళకున్నాయా
మరి కంసుదేవి గల బతాన ఒక ఒక కొడుకు పుట్టానా. మరి ఇరవై ఒకరు నాడు భట్టు బ్రాహ్మణులు ఎలా కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టిందమ్మా. అయ్యో కొడుకు పేరు చక్రవర్తి.
రామ రామ
మరి కొడుకు పేరు చక్రవర్తి అని పేరు నమ్ము కొడుకు ఆదుకుంటాను అమ్మవారు కంసుదేవి అయినా.
ఇక కొడుకు చదువుకుంటారమ్మా రామ రామ. ఇక ఇంత ఇంత కన్నా కొడుకే రామ రామ. అయ్యో పెరిగి పెద్ద పెరగాబట్టే రామ రామ.
రామ రామ
ఇంత వాడు ఇంత వాడు కొడుకు చక్రవర్తి రాజు పెరిగి పెద్ద పెరుగుతున్నాడు కానీ అయ్యో బడికి పోతా ఉన్నారమ్మా రామ రామ. ఇక ఇంటికి వస్తా ఉన్నాడమ్మా రామ రామ. నిత్యగిరి నగరమేర రాజా మాయమ్మ. నిత్యగిరి నగరమేర నిత్యగిరి మహారాజు నిత్యగిరి మహారాజు వారి అమ్మవారు కంసుదేవి నైనా. మరి కంసుదేవి కన్న కొడుక చక్రవర్తి రాజు. మరి ఆ కొడుకు మాత్రం పడిపోకుండా ఇంటికి వస్తా ఉన్నది. మరి కొడుకు చూసుకుంటా భార్య భర్త సంబరపడతాను సంతోషపడతానమ్మా. మరి కచరి కాడికి వెళ్ళిపోయాను నిత్యగిరి మహారాజు నైనా. పుణ్యం వచ్చి రాజ్యం ఏలుకున్నాడే మాయమ్మో. ఇక భార్య ఉండే భవనాలు వేడికి వెళ్ళిపోయిన భార్య కవలన్నది కచ్చరి కాడికి వస్తానని నిత్యగిరి మహారాజు భవనాలు వేడికి బయలు వెళ్ళిన మాయమ్మో. రావణనే రావణ రామ రామనే రామ రామ. రావణే రావణ రామ. అయ్యో వడవాడాలు రాజ్యాలు రాజు నిత్యగిరి మహారాజు బయలుదేరి వాళ్ళు ఉండ మీద ఉండేది ఎడవస్తున్నదమ్మా. మరి నడువుల్లో ఉన్నాయి బలక మన బంగారు లోగిళ్ళు అయినా అయ్యో లోగిళ్ళ వేదికైనా రాజు వస్తా ఉన్నాడమ్మా రాముడే రామున్నారా. లోయిళ్ళ ముందు వచ్చిన నిత్యగిరి మహారాజు నాయనా. బామా బామ బామ కంసుదేవి బామ
బామా
భవనాలో నీవు ఎదుగునే బామ ఓ బామ గాంధీ బామ.
రామ రామ దేవా రామ రామన కర్మయే రామ కర్మ ఏరుపాటు ఏయుమా. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్ర కాళితులు చాడవమ్మ జగములేల పార్వతి మా పాల జగమేలుకోవమ్మ. శరణు శరణు దేవతలార శరణాపతార వర దేవతలార వర గొమ్మలాల. గుడుగుడు బంతులారా గుడు బంతులార కథగాడ కూతున్న బుద్ధివంతులారా. అమ్మమ్మ కథకు కళ్ళు లేవన్నారు, కడగుంటకు చెవులు లేవన్నారు, చెప్పేది ఒగ్గులు వినేది లోకులన్నారమ్మా. తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లెతోటి చెరుతువాదం కట్టినోడు లేడు, కొంచెంలో నీళ్లు వచ్చుకొలవట్టిన మానవుడు లేకపాయన. అలనాటి ఎతలైన నాటి కథలు నాటి ఎతలే అలనాటి కథలు రావలాలా. అలనాటి ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడు కథలై పుట్టినయాట. ఆ వాటి రోజున కనుకనేమి ఆత్మగల్ల వెంకటయ్య పేరు చెప్పే కథ ఇది ఒక చరిత్ర గల్ల కథ వలాలా. ఆ కథ పేరు కనుకనేమి నల చక్రవర్తి నల దమయంతి ఒక కథ అన్నరమ్మా. ఈ కథ కాడికచ్చి ముచ్చట్లు పెడితే కథ అర్థం కావోదు, బడికి పోయి ఎల్లదైతే చదువు అర్థం కావోదు. అల్లరి వేయకండి తల్లులాలో. అమ్మ రాజుల్ల రాజు అగో భవనాల బేటికి చేరవచ్చినప్పుడు భవనాల లోపల ఉన్నది గా తల్లి కంచుదేవి. భర్త మధ్య రాకడ కళ్ళ చూసింది. భగవంతుని సేవల కన్నా భర్త సేవలే గొప్ప అన్నారు, పరమాత్మ సేవల కన్నా పతి సేవలే గొప్పయా అని. బాలరో కంచుదేవి మాయమ్మో అమ్మా బాల కంచుదేవో రామ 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 బాల కంచుదేవో రామ రామ రామ. ఆ చెప్పుతో ఉతకాలు పట్టనా రామ రామ రామ. చేతాని మళ్ళీ పట్టనా రామ రామ రామ.
గంటల దర్వాజరా రామ రామ రామ. పెంకుల దర్వాజరా రామ రామ రామ. క్షేమంగా దాటినాదా రామ రామ రామ. వచ్చనేగా తల్లి కంచదేవి తన తన భర్త బేడి చేరవచ్చనమ్మా. అలలా భర్త ప్రాణాల గాడా రామ రామ రామ. పాలకొలు తిరిగినాడు రామ రామ రామ. ఓ నాదా, మేము ఆడోళ్ళం అంటే మీ మొగోళ్ళకి తలగ తక్కువనా?
ఏంది పిల్ల ఎందుకో
వచ్చి రాక తలగనే నీ ఏనుగంత పాలించి నా మీద వారైన వారైతే.
బామా, ఓ బామ కంసుదేవి, అయినను భార్య కదా, నేను భర్తను కాదా?
నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా అంటే కుర్చీలల్లో కూర్చున్న మొగోళ్ళంతా వాళ్ళ గిట్టే చేస్తారా?
బామా వాళ్ళ సంగతి నాకెందుకు కాని బాము, నా ప్రాణం మీద ఏముండే ఎవరి మీద ఎత్తనే పిల్ల.
ఓ నానా, రోజాక రోజు తినాక తినవు, రోజుకో ఉల్లే ఈ కర్రకాళ్ళు కడగనే పడితే నీ కాళ్ళకున్న గజ్జలు అరుగుతానే గాని ఈ కాళ్ళు ఓనాడు కరిగినాయి కాకపాయ, సగానికి ఇరిగినాయి కాకపాయ.
బామా మరి కాళ్ళు ఎందుకు అరుగుతాయి, కాళ్ళు ఎందుకు ఇరుగుతాయి? ఈ కట్టెకాలు అనుకున్నావా, చెక్కకాలు అనుకున్నావా, ఇనపకాలు అనుకున్నావా, ఇత్తడి కాళ్ళు అనుకున్నావా? బామో రోజుకో ఊరి పోతాను, బొక్క కూర మన అవుతుంది, తలకాయ బొక్క మన అవుతుంది, బోటి మన అవుతుంది,
పోనిత్తలేరు వేటిని.
మరి సాంబారు మన అవుతుంది.
తెల్ల తెల్లని దాకా తింటారు, పొద్దు పొద్దున్న దాకా లోటాలు పట్టుకొని మడికట్ల పొంచి ఒకటే ఉరుకుడునా.
బామా
హరి గోస హరి గోస.
మరి ఉప్పు కరిగిన తెలియదు రోజుకో ఇంత ఊరి అని కాళ్ళు ఎందుకు కలుగుతాయి? ఆయన కాళ్ళు కరిగిన లెక్కలు ఊసినవే పిల్ల.
కాళ్ళు వరకు ఎక్కడ చూసినావంటే మొన్న మనం పోదాం పోదామని యములాడ జాతర పోలేదా?
పోతేమైంది
యములాడ జాతరలో దర్శనం చేసుకుందామని గుడి మెట్లు ఎక్కుతా అంటే గుడి మెట్ల మీద కూతున్నలో కాళ్ళకున్న ఏలే లేవు, చేతులకున్న ఏలే లేవు. చిప్ప చేత పట్టుకొని మన దగ్గరికి వచ్చి పది రూపాయలు పది రూపాయలు అడుక్కుంటలేరా?
బామా? మరి కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవంటే పెన్నంగా చేతులు ఊసిపోలేదు. వాడి బియ్యని జనంలో ఏం ప్రాపం చేసిండో ఈ జనుల కూని కుట్టాలి రోజు కాళ్ళకి వెళ్ళలేకుండా ఊసిపోయినే పిల్ల.
ఆ గాయనకు వచ్చిన కుష్టాది నీకే పుల్లెత్తో, నాకు ఈ కాళ్ళు తప్పుతుందో.
బో బామా మరి అటువంటి రోగం నాకైతే కాళ్ళు వేడ తప్పుది కానీ కంచమే అంటారు, మంచమే అంటారే పిల్ల.
ఓ నాదో, నేను కంచం వేరంటే ఎట్లయినా బతుకుతా గాని మంచం వేరైతే అస్సలకే బతకా. అలా నా కుడి ప్రాణం కడిగనా కుడికులతో దూచనా రమజరామ. వెనుకటి బంగారు తల్లులు భర్త వచ్చే వరకు గిట్లా భర్త ప్రాణాలు కడుక్కొని భవనాలు నింపుకునేదాట. ఇక ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెళ్ళు ఉన్నారు.
ఏం చేస్తారు?
నిద్రమొక మొగడైతే మీదికెళ్ళే దాటిపోతారు. ఇక పొద్దుకిందంటే ఆరింటికి టీవీ ముంగట కూర్చొని సీరియల్ పెట్టుకున్నదంటే సీరియల్ చల్లగుండా ఓ సీరియల్ వెనక ఓ సీరియల్, ఓ సీరియల్ వెనక ఓ సీరియల్. భర్త అత్తే అన్నం పెట్టులేదు ఈనాటి నా అక్కలు. అలా ఎడమ ప్రాణం కడిగానా రమజరామ, ఎడమకులతో దూచనా రమజరామ, వెళ్ళ భర్తనైనా రమజరామ, నీ వల్లి తినవో. భర్తను తీసుకున్నది ఆ తల్లి కంచు దేవి భవనాలు నింపుకున్నదమ్మా. అగో చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నది, అవతలాంటి ముఖం ఆలి పుచ్చుకున్నది. నా భర్త వచ్చి నా మనసులోన మాట అడగపోతాడా? ఆయన అడిగినప్పుడే మనసులోన మాట భర్త ఎప్పుడు అనుకున్నది. భర్త తీసుకున్నది కాదు దేవి దేవుడు తల్లి భవనాలు నింపరావో.
కానీ అమ్మవారు కంచు చూడు, భర్త వచ్చి రాకడ కళ్ళ చూసింది. ధనాధన భర్త కట్టం ఈడ వచ్చి భర్తను ఎదుర్కొని కంచు దేవి రమ్మని భర్తను ఎదుర్కొని భవనాలు నిండారా. మరి భవనాలు నిత్యగిరి మహారాజు భార్య మొగన చూసే వరకు మరి చిలకలాంటి ముఖం చిన్న వచ్చుకున్నది, అవతలంటి ముఖం అలుగు వచ్చుకున్నది. ఆనాడు నిత్యగిరి మహారాజు అనుకున్నాడే, మరి ఎప్పుడైనా నేను కచ్చిరి కంచి ఇంటికి వచ్చి నా భార్య కంచు దేవి మరి గిల్ల గిల్ల నవ్వుకుంటా నాకు వచ్చేది. మరి భవనాల లోపల ఎవరకు ఎందుకు చిన్న వస్తున్నా? అయ్యయ్యో బామ్మ కంచు దేవి ఎందుకు చిన్న పోతివమ్మా? అయ్యో తెలియదే చారినేత్రి అవుగారా చిన్నదాన తెలియదే చారినేత్రి. అయ్యో మౌగారా చిన్నదాన మాటన్నా తెలుపలేవా మగవారా చిన్నదాన.
మగవారు చిన్నదానా
గిరికల్లా మోగమైన చిన్న ఉన్నవమ్మ చిలకల్లా
ముఖమైనా
చీరలు లేక బామ నువ్వుతున్నా ఓదివానే.
తీరాలు లేక మామ
అయ్యయ్య బామ కంచు ఏది చీరలు లేక చిన్నవేనవా? పదిళ్ళ ఎంకురాలు కత్తి నీకు నచ్చిన చీర వాటి కచ్చి చిన్న పిల్ల.
అంతే, నాకు నచ్చింది ఓ నా మంగి మొగడా, ఏ ఊరి వేనాడు కచ్చిన చీరలు లేకపోతే కొని కట్టిస్తానవా? ఆయన నా ప్రేమ కళ్ళ మొగడు, పమ కళ్ళ మొగడు, నాకు నచ్చిన చీర ఇచ్చిన నీ చీర కట్టుకుంటే చీర చల్లకుండా జంగ దాపితే నా లాంగే కావడబట్టే.
బామా అవ దొంగ దాకా రంగపడతావు నువ్వంటే ఆ నడవకూతున్న పిల్లగాడి కిందికే చూద్దాను నల్లం చేసుకొని.
అబ్బా, ఆయన ముంగట కూర్చున్నాడు, కాతింటాడు కావచ్చు అనుకున్నా కానీ నేను ఆటో దిగిన కాంచెల్లి ఆయన నా ఎంబడే పడతాడు. నన్ను గుర్తు పట్టినవా లేదా, గుర్తు పట్టినవా లేదంటే గుర్తు పట్టినా రెడ్డి రాయాలని ఇక్కడ కథ చెప్తాను వాడికి వచ్చినామని నేను అంటే ఇక చేసిన గట్టం కథ నా ఎంబడే ఉన్నాడు, కథ తింటాడు కావచ్చు అనుకున్నా కానీ పతాకుండా నా అంగనే చూస్తాడు ఆయనే.
అయ్యో రైకాలు లేక రైకాలు లేక మామ అందుబాటు ఉన్నవానే రైకాలు లేక మామ.
మామా
అరే ఎందుకు చిన్నవేనవే?
తినలేక చిన్నపోయినావా?
చీరలు లేక చిన్నవేనవా?
రైకలు లేక రందిపోయినావా?
రైకలు లేక రంది పోయినవా?
సొమ్ములు లేక సొమ్మసిల్లిపోయినావా?
సొమ్ములు లేక సొమ్మ తిన్నవా?
తాగటానికి బ్రాండ్ లేక చిన్నపోయినావా?
తాగడానికి బ్రాండ్ లేక చిన్న ఆడోళ్ళు బ్రాండ్ అవుతారా ఎర్రోడా?
ఓ అయ్యా, వాళ్ళ ఆయన కాడ నుంచే ఫుల్ రేటు పెరిగింది. ఇంకా బ్రాండే కాదు, వాళ్ళ అంబారు బుక్కిన కాడ నుంచే లాక్డౌన్లో వంద రూపాయలు పెట్టే దొరకలే ఒక్కొక్క అంబారు ఎరికైనా. ఆడోళ్ళు తాగుతారా అంటాను నిమ్మలంగా.
అంతేనా?
మరి
నాదా మరి ఆడోళ్ళు అంబారు బుక్కే సంగతి, బీరు భరణి తాగే సంగతి వీనికేమెరక? మొన్న పోయిన శివరాత్రి నాడు జాగారం ముట్టించిండు. ఇక జాగారం ముట్టించిన కదా మంచాలు ఎట్లా వండుకోవాలని కింద సిరిసా పోసుకొని కింద వీడు వండుకున్నాడు అట. వీడి పెళ్ళానికి ఏం పట్టి, నా మొగడే జాగారం ముట్టించే, నేనెందుకు కింద వండుకుని చెప్పి వీడి పెళ్ళం పోయి బెడ్లో అన్నదట. వీడు కింద వండుకున్నాడు. ఆ ద్వారా తెలియసి వీడి పెళ్ళం అంబారు వేసుకొని వీని మీద తుప్పు తుప్పున ఊచిందట.
తుబు తుబున కూర్చున్నాడు.
అయ్యో
వారి పీరను మరి తెల్లందాకా నీ పేరు అమ్మారేసుకొని ఈడ ఉంచుతా అంటే నీ తెలివిరాలు నీ పెన్నాన్ని ఏమనలేదా?
తెలివి తక్కువ మగవాడిని ఏం కాదు, తెలివి కల్లా మగవాడిని.
మరి ఏమను?
కానీ పండుకున్నా అయితే ఎండాకాలం తినమా కూలర్లో నీళ్లు మన తాపకి చిమ్ముకు చిమ్ముకున పడతానే కావచ్చు, చిమ్మ చిమ్మ అని మీద పడతానే కావచ్చు. నేను అనుకో చల్లగా వస్తాను కానీ పండ సప్పుడేక. ఓ ఇక తెల్లారు లేదు చూసేవారు ముఖం అంతా నీసు నీసు బంక బంక. ఇక ఆనాటి కాడ నుంచి ఒక్క పొద్దులు పడతలేడు, పక్క పడి సాపేసుకొని పంటలేడు. ఇక బంద్ పెట్టినా మొత్తం.
నీ పేరు పడి బిడ్డ.
నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాతి పురుషుడా, పూసల్ల దారమ తలపైన గొడుగు మెడలవన పతకమన మేలు బంగారమా, ఏడేడు మేడల్ల నాదో కల ఏడు మిద్దెల్ల నాదా, ఎండి ఉన్నది బంగారం ఉన్నది నాద, కట్టుకోను సీరలున్నాయి పెట్టుకోను సొమ్ములున్నాయి గాని నాదా నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, మనకు ఆడా విల్లాలు లేరే ఓ నాదా, గోత్రంబు కొని ఆడా ఓ నాదా, ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా, మన కొడుకు చక్రవర్తి ఓ నాదా, చక్రవర్తి తోడనయ్యా ఓ నాదా, ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓ నాదా, ఎంత సంబూరమైనా మనకుండునా, అయ్యా ఎంత సంతోషమైనా మనకుండునా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదో ఓ నాదా నాదరవే ప్రాణనాదా ఓ నాదా, కల్లా కలియుగం అందే ఓ నాదా, గా కలియుగ ద్వాపారం అందే ఓ నాదా, లోకం మీద నాదా లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలనన్నరయ్యా, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలనన్నరయ్యా, లంగో దొంగ ఒక్క కొడుకు ఉన్నట్ట ఏదుంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా గాని తల్లిదండ్రి మరణమైపోయిన వార్తగా కొడుకుకు తెలిసేదుంటే ఆ కొడుకు ఎగిరంగ ఎల్లి వచ్చి ధర్మంగా దానం చేసుకుంటాడట. నాదగాలాంటి కొడుకు మనకున్నారయ్యా. అరే రేపటి కల్లా మనం విధి విధి పెద్ద మనుషులమాయి మనము మంచాల పడ్డనాడు మన కొడుకు తాగుబోతైనా, మన కొడుకు తిరుగుబోతైనా, మన కొడుకు లంగైనా, మన కొడుకు దొంగైనా, పొద్దు పొద్దెల్ల నాలుగు వాడలు తిరిగి పొద్దు ఊకేయాళ్లకు మనము మంచముల వద్ద కాడి కురికసి మన కొడుకు నా బుక్కెడంత పువ్వ తిన్నదా అంటే నాదా, నా నాయన బుక్కెడంత పువ్వ తిన్నడా అంటే మనకు తినకున్నా గాని నాదా ఓ నాదా, తిన్నంత తీరవునే ఓ నాదా, గట్లా అడిగేడి కొడుకు ఉన్నడే ఓ నాదా, మన కర్మ తక్కువ ఓ నాదా, మన కాలం ఏ చిన్ననాడే ఓ నాదా, మన పేడల ముందటాకి బాండువ చేత పట్టుకొని ముందు నడిసేటోడు కొడుకన్నారయ్యా. మన తల పుర్రే ఉల్ల తల కొరివి పెట్టినోడు కొడుకన్నరే. నాదా పదవ రోజు నాడు మన పేరు మీద తల నీలాలు తీయించుకునేటోడు కొడుకన్నారయ్యా. పదకొండవ రోజు నాడు మన పేరు మీద ఈ విధంగా పండుగ చేసుకునేటోడు కన్న కొడుకన్నారయ్యా. నాదా కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల పమలు తీరాలన్నారయ్యా. సుతులు పుట్టేది ఎందుకొరకంటే ముందు గతులు వేసే తందుకన్నారయ్యా. ఉన్న మనరకము నుంచి తప్పించు వాడే పుత్రుడన్నారయ్యా. నాద మన కొడుకు తోడా, మన కొడుకు తోడా, ఒక్క బిడ్డ నాదా మనకుంటే నాదా, ఒక్క బిడ్డ మనకుంటే నాదా, అయ్యగ్గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడూళ్ళ సాటుకు బిడ్డనిచ్చిన నాడు మనం విధి విధి పెద్ద మనుషులమాయి మనము మంచాల పడితే గా మంచముల వడ్డ వార్త గా బిడ్డలకు తెలిసేదుంటే నాదా, గా బిడ్డలు చేసుకున్న భర్తనే బడి పెట్టుకోని భూములు తవ్వుకోని సాగలు తవ్వుకోని మనము మంచముల వడ్డ కాడి కురికచ్చి మన తల బుర్రెముల్లో కూర్చోని అవ్వా అవ్వండి ప్రాణం ఎట్లా ఉన్నదే. ఓరి నాయనా, నీకు ఏమనిపిస్తుందిరా నాన్న అని అడిగేటి బిడ్డ, అడిగేటి బిడ్డ మనకు లేకపాయే. నాలుగొద్దుల దాకా మన ఇంటి కాడ ఉండి మనకు కుండెడన్ని నీళ్లు కాగబెట్టి మనకు తలంటాలు పోసి మనకు బట్టలు కట్టించి పల్లెము లోపల అన్నం వేసుకొచ్చి అవ్వా నువ్వు బుక్కెడంత బువ్వదినవే. ఓరి నాయనా నీకు ఆకలెంత అవుతుందో బాబు, నువ్వు బుక్కెడంత బువ్వదిను అని ఇట్లా అన్నం పెట్టేడు బిడ్డలు ఓనాదా, ఒక్క బిడ్డన్న లేకపోయా ఓనాదా, గా ఒక్క బిడ్డ మనకుంటే ఓనాదా, రేపు రేపాటి కల్లా ఓనాదా, మన మోకాళ్ళు ముందడి కాయినాదా.